ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yoga vasistam ఉపశమ ప్రకరణం 370వ భాగం. మనస్సు లేనటువంటి జ్ఞానాన్ని పట్టుకో, అదే నీ ప్రత్యేగాత్మ స్వరూపం అని చెప్పారు నిన్న. చెప్పి ముగించారు వశిష్ఠ మహర్షి. ఇప్పుడు సంకల్పాలన్నీ పూర్తిగా వదిలేస్తే, సంకల్పాలంటే వృత్తులు, వాస ఆలోచనలు ఏమీ లేనప్పుడు ఇక చిత్తం అనేది ఉండదు, మనసు అనేది ఉండదు. ఇక సంకల్పాలమయం కదా మనసు అంటే. అప్పుడు మనసు లేని జ్ఞానం మాత్రమే, చేత్యం లేని చిత్తు మాత్రమే మిగిలిపోతుంది. చేత్యం లేని చిత్తు మాత్రమే మిగిలిపోతుంది. ఇక్కడ ఉపమానానికి వచ్చాడు మళ్ళీ వశిష్ఠ మహర్షి. మనస్సు ఉంటే శ్మశానంలో కాకులు ఉన్నట్లు ఆశలు, కోరికలు, సుఖదుఖాలు వస్తూ ఉంటాయి. శ్మశానంలో కాకులు ఎలాగా సహజంగా ఉంటాయో మనసుంటే ఇవన్నీ వస్తుంటాయి. ఏవి? ఆశలు, కోరికలు, దుఃఖాలు, సుఖాలు, సుఖ దుఃఖాలు ఇవన్నీ వస్తుంటాయ్యా అంటూ ఇప్పుడు మనకి ఒక యుక్తి చెప్తున్నాడు ఇక్కడ వశిష్ఠ మహర్షి. ఇప్పుడు చెరువు నీరు ఉందనుకుంటాం, చెరువులో నీరు పల్లంగా ఉండే ప్రదేశాలకేది అలాగే వేగంగా ప్రవహించి వెళ్ళిపోతూ ఉంటుంది కాలువ కడుతూనే. అదే మెరక ప్రాంతానికి, ఎత్తు ప్రాంతానికి నీళ్లు ఎక్కాలంటే అప్పుడు అది ఎక్కలేదు నీళ్లు అంత ఈజీగా. అప్పుడు ఏం చేస్తాం? వ్యవసాయదారుడు ఏదో ఒక యంత్రాలు, ఏదో కపిలు పెట్టుకోవడమో, లేకపోతే కపిలో, లేకపోతే మోటారో ఏదో ఒకటి పెట్టుకొని ఆ మెరక ప్రాంతానికి నీటిని పంపుతాడు అనమాట. మెరక ప్రాంతానికి కూడా నీరు కావాలి కదా, మరి పంపుతాడు. అలాగే మనసు కూడా ఎప్పుడూ కూడాను ఈ ఇంద్రియాలు, ఏ ఇంద్రియాలు? 9 పంచేంద్రియాల ద్వారా తుచ్చమైనటువంటి దుఃఖకరమైనటువంటి కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు మొదలైనటువంటి వాటి వైపే ఎప్పుడు వేగంగా ప్రవర్తిస్తుంది. ఇంద్రియాల ద్వారా ఈ మనస్సు బయటపడి ఎంతసేపు ఈ తుచ్చమైనటువంటి విషయాల మీదకి పరిగిస్తూ ఉంటుందన్నమాట. ఎలాగా చెరువులో నీళ్లు పల్లం వైపు పరిగిస్తాయో ఈ మనసు ద్వారా ఇవన్నీ కూడాను పరిగిస్తూ ఉంటాయన్నమాట. అట్టి మనసును ఇక్కడ అక్కడ యంత్రాలు పెట్టి నీళ్లు తోడి పైకి కొట్టినట్టుగా ఇక్కడ కూడా కొన్ని యంత్రాలు అవసరం అంటున్నాడు. ఏమిటా యంత్రాలంటే శమము, దమము, తితిక్ష, భక్తి, జ్ఞానం, వైరాగ్యం మొదలైనటువంటి ఆ యొక్క ఊర్ధ్వ భూమికలు ఇవన్నీ అంటారనమాట. వీటి ద్వారా ఆ బాగా పంపు కొట్టి ఆ మెరకకి నీళ్లు పంపించినట్టు ధ్యానం, ధారణ, అదేవిధంగా yoga, తపస్సు మొదలైన యోగాభ్యాసం మొదలైనటువంటి యంత్రాలను పెట్టి ఈ మనసుని ఏం చేయాలి? అధోవైపు పరిగెత్తే దాన్ని ఊర్ధ్వంగా పైకి కొట్టాలన్నమాట. ఇంద్రియాలు ఎప్పుడు కూడాను కిందకి నీరు పల్ల మెరుగు అన్నట్టు కిందికి ప్రయాణం చేస్తూ ఉంటాయి ఎప్పుడు. ఇది ఊర్ధ్వంగా ఉండవు ఇంద్రియాలు, ఎప్పుడు ఈ తుచ్చమైన విషయాల పట్లే పరిగిస్తూ ఉంటాయన్నమాట. అధోముఖ ప్రయాణమే వీటికి, ఊర్ధ్వ ప్రసరణం ఉండదన్నమాట వీటికి. కాబట్టి ఈ ఇంద్రియాలు మనసు రెండూ కూడాను ఎందుకు ఇలా ఉంటాయంటే పంచభూతాత్మకాలు ఇవి, పాంచభౌతికాలు అనమాట. పాంచభౌతికమైనటువంటివి ఈ ఇంద్రియాలు, ఈ మనసు పాంచభౌతికమైనటువంటి విషయాలు, శబ్ద స్పర్శ రూప రసగంధాలు, అవి పంచభూతాలే, ఇవి పంచభూతాలు, అది అఫినిటీ అనమాట రెండింటికి. కాబట్టి సమాన ఈక్వల్ సేమ్ పోల్స్. ఇవి పంచభూతాలతో తయారైంది మనస్సు, ఇంద్రియాలు, అవి పంచభూతాలు, తన్మాత్రలు కూడా అవి కూడా పంచభూతాత్మకమే అన్నమాట. కాబట్టి ఇప్పుడు ఎందుకు ఇలా ఈ ఆకర్షణ ఏంటంటే ఇవి అవే ఇవి అవే, నీది తినాలి నాది తినాలి అంటారు కదా, ఆ విధంగా రెండు పరిగెడుతూ ఉంటాయి ఈ పంచభూతాల వైపు, ఆ తన్మాత్రల వైపు ఏవి ఈ ఇంద్రియాలు పరిగిస్తూ ఉంటాయన్నమాట. పంచభౌతికం తన్మాత్రల వైపు పరిగిస్తూ ఉంటాయి. శబ్ద స్పర్శ రూప రస గంధాల వైపు ఎంతసేపు పరిగిస్తూ ఉంటాయన్నమాట. అవనేది ఆ విషయాలు, శబ్ద స్పర్శ రూప రసగంధాలని విషయాలు అంటాం కదా. ఈ విషయాలు లేకపోతే ఇంద్రియాలకు మనుగడలేదు. ఆహారం ఇంద్రియాలకి, ఇంద్రియాలు బతకాలంటే విషయాలు ఉండాలి. శబ్దం, స్పర్శం, చెవికి శబ్దం ఉండాలి, చర్మానికి స్పర్శ ఉండాలి, కంటికి రూపం ఉండాలి. శబ్ద స్పర్శ రూపాలు అనేవి తిండి వీటికి, ఇంద్రియాలకి అసలు మనుగడే లేదు అవి లేకపోతే. కాబట్టి ఎప్పుడైతే మనము మనసుని కానీ సర్వనాశనం చేస్తామో, మనసుని మనం కంట్రోల్లో పెట్టుకుంటామో, కంట్రోల్ పెట్టుకున్నప్పుడు ఇంద్రియాలు కూడా మనసే కదా ఇంద్రియాల ద్వారా ప్రసరించేది, ఆ ఇంద్రియాలు కూడా చప్పైపోతాయి అన్నమాట. అప్పుడు ఈ రకమైనటువంటి స్థితిలో మనసు ఎప్పుడైతే సర్వనాశనం అయిపోయిందో అదే సత్యము, అదే శివము, అదే సుందరము, అదే సర్వజ్ఞత, సర్వము అదే అంటున్నాడు ఇక్కడ. కాబట్టి ఎప్పుడు కూడా అపమార్గంలో అధోముఖంగా పోయేటువంటి మనసుని నువ్వు బుజ్జగించవయ్యా, లాలించవయ్యా. చిన్నపిల్లవాడినిలాగా, చిన్నపిల్లవాడిని చేయొద్దురా అంటే చేయకుండా ఉండడు, వాడిని బుజ్జగించి లాలించి అప్పుడు చేస్తేనే వాడు కంట్రోల్లోకి వస్తాడనమాట. లేకపోతే ఇంకొంచెం మరీ లేకపోతే ఇంకొక రే అని ఒక అరుపరిచి బలవంతంగానైనా సరే బుజ్జగించు, లాలించు, లేకపోతే సామం, దానం, దండం ఏదైనా చెయ్యి, దాన్ని ఆ అవివేకం నుండి మరలించి ఎక్కడ పెడతావు నువ్వు, తీసుకొచ్చి దేని మీద పెడతావు అంటే శాస్త్రాభ్యాసము, సత్పురుషుల సాంగత్యంలోను, బలవంతంగా నేను తీసుకొచ్చి పెట్టవయ్యా మనసుని. వినాలని లేకపోయినా కూడా యోగ వాసిష్టాన్ని బలవంతంగా లేదు లేదు వినాలి ఖచ్చితంగా, ఏదో ఒక మంచి పాయింట్ దొరుకుతుందని బలవంతంగా లాక్కొచ్చి మరి ఆ శ్రవణేంద్రియ ద్వారా అది వినేటట్టు చేయడం అన్నమాట, లేదా చదవడం అన్నమాట. ఈ విధంగా చేయవయ్యా. ఇది నువ్వు కంట్రోల్ చేయాల్సినటువంటి మార్గం. అగాధంలో పడిపోయినటువంటి రత్నం అంట ఉపమానం చెప్తున్నాడు. ఒక రత్నం అగాధంలో పడిపోయినటువంటి రత్నాన్ని మరి పట్టుకోవాలంటే ఆ ఇంకొక రత్న ప్రకాశం బాగా దగ దగ దగమనే రత్న ప్రకాశంతో దాన్ని అగాధంలో పడిన రత్నాన్ని తీసినట్టుగా ఆత్మతోనే పరమాత్మని దర్శించవయ్యా అంటున్నాడు ఇక్కడ మహర్షి అన్నమాట. ఏం చేయాలి నువ్వు దీనికి? మాట్లాడుతున్నా, ఇస్తున్నా, తీసుకుంటున్నా, కన్ను మూస్తున్నా, కన్ను తెరుస్తున్నా సరే, ఎంతసేపు తింటున్నా, తాగుతున్నా, నడుస్తున్నా, ప్రహ్లాదుడు చెప్తాడు కదా, అంత ఎప్పుడు చూసినా సరే నువ్వు మననాన్ని వదిలే, మనస్సు యొక్క సంకల్పాలను వదిలే చైతన్యపరుడు కావయ్యా. ఏం చైతన్యం నిన్న చెప్పాడు చూడు, అదే తదేక దృష్టిలో ఉండు, సర్వం సచ్చిదానంద దృష్టిలోనే ఉండు, మననం వదిలే, సంవేదనాన్ని పట్టుకో అంటున్నాడు. గొప్ప మాట ఇక్కడ. మననాన్ని వదిలేవయ్యా. మననం అంటే ఏంది? మనసు చేసేటువంటి ఆ సంకల్పాలన్నీ మననం. మననాన్ని వదిలేసి సంవేదనను పట్టుకో. మననం అంటే ఏంది? ఆలోచనలు. సంవేదనం అంటే ఏంది? ఆలోచనలు లేని స్థితి. మననం అంటే దానికి ఆపోజిట్గా ఆలోచనలు లేని స్థితి సంవేదనం అంటాం. ఇది నాది, అది నేను, వీరందరు నా వాళ్ళు, వీళ్ళు నా వాళ్ళు కాదు అనేటువంటి ఆ వాసనలో మనసులోనికి తెచ్చుకోకుండా తదేక నిష్టతో చైతన్యాన్ని ఆశ్రయించి ఉండడమే సంవేదము అంటాడు ఇక్కడ అనమాట. నహం మమ వదిలి, నేను నాది అనేటువంటి భావాలన్నీ వదిలి నిరంతరం ఆ చైతన్యంలోనే ఉండడాన్నే సంవేదనం అంటారు. సంవేదనాన్ని పెట్టుకోవయ్యా, మననాన్ని వదిలేవయ్యా అంటున్నాడు అనమాట. సంవేద్యమే నీకు మాలిన్యం. సంవేద్యం అంటే ఏంది? సంవేద్యం అంటే బాహ్య విషయాలు, ఈ ఆబ్జెక్టివ్ వరల్డ్, బయట కనపడే ప్రపంచం అంతా సంవేద్యం, చేత్యం అంటామే అది. నామరూపాత్మక క్రియాత్మకమైనటువంటివన్నీ కూడాను సంవేద్యం. ఆ సంవేద్యాన్ని వదిలేసి సంవేదనాన్ని ఆశ్రయించు. నాకు ఒక ప్రపంచం ఉంది, దాంతో నాకు లావాదేవీలు ఉన్నాయి, నేనున్నాను, నాకు అహం మమ రెండింటి మధ్య లావాదేవీలు అనుకోవడమే సంవేద్యం అంట. మాలిన్యం సంవేద్యం అంటే ఇలా అనుకోవడమే. దాన్ని నువ్వు ఎప్పటికప్పుడు దాన్ని నెట్టి పారేసాయి, తోసి పారేసాయి, తీసి పారేసాయి ఆ మాలిన్యాన్ని.
అప్పుడు నీ మనస్సు శుద్ధి అవుతూ వస్తుంది. అలాంటప్పుడు నీకు ఇంకా ఆ మనసు మీద ఆశ ఉండదు. ఆ మనసు దానిపాటికి అదే నశించిపోతుంది. అప్పుడు నేను నాది, వీడు నావాడు, వాడు నీవాడు, ఇది నాది అది నాది కాదు, ఇలాంటి విచారణలు నువ్వు చేయవు. నువ్వు ఎలాగ అయిపోతావు అంటే ఒక యూపస్తంభం లాగా అయిపోతావు. యజ్ఞ పశువును కట్టే స్తంభాన్ని యూపస్తంభం అంటే చాలా గట్టిగా దృఢంగా ఉన్న దాన్ని చెప్పడానికి యూపస్తంభాన్ని ఉదాహరణగా చెప్తారు. యూపస్తంభం లాగా అయిపోతావయ్యా నువ్వు. స్థిరంగా నిలబడినట్లేదు. యూపస్తంభం ఎలా స్థిరంగా ఉంటుందో అలా స్థిరంగా నిలబడితే నీకు ఇంకా సంసారానికి అంతటికి మూలమైనటువంటి మోహం ఏదైతే ఉందో అదంతా తొలగిపోతుంది. మోహం అంటే ఏంది? అవిద్య, కారణ శరీరమే మోహం. కారణ శరీరం పోతుంది. కారణ శరీరం పోయిందంటే నీకు శోకము ఉండదు, మోహం ఉండదు. శోకమోహాలకు ఏది కారణ శరీరం మూలం పోతుంది. కాబట్టి ఇక్కడ మళ్ళీ ఒక సందేశం చెప్తున్నాడు మహర్షి. ఓ జీవుడా, నీవు వాస్తవంగా సచ్చిత్తానంద స్వరూపానివని తెలుసుకోవయ్యా. నేను మళ్ళీ చెప్తున్నాను, నీవు సచ్చిత్ ఆనంద స్వరూపమే, నువ్వు వేరు కాదు. కనిపించేటువంటి దృశ్యానికి నీకు సంబంధం లేదు. నువ్వు సచ్చిత్తానంద స్వరూపుడివి. దానినే నిరంతరం ధ్యానిస్తూ ఉండు. అర్థమైందా అని గట్టిగా బోధిస్తూ మహర్షి ముగిస్తున్నాడు. రేపటి ఎపిసోడ్లో ఏం చెప్తాడు చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి శాంతి.